రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చిత్తూరులో పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద నిర్వహించిన మానవహారం కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, జిల్లా ప్రత్యేకాధికారి KBN Chakradhar Babu, incharge collector Vidyadhari, CHUDA chairperson Katari Hemalatha పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం వల్ల అనేక అనర్థాలు ఎదురవుతాయన్నారు. క్లాత్ బ్యాగులను వాడడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ క్లాత్ బ్యాగులను వినియోగించుకోవాలని కోరారు. అలాగే పరిసరాలను పరిశుభ్రంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దాలని కోరారు. ఈ సందర్భంగా క్లాత్ బ్యాగులను ప్రజలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నరసింహప్రసాద్, శ్రీనివాసులు, రాష్ట్ర మహిళా విభాగం వైస్ చైర్పర్సన్ వైవి రాజేశ్వరి, సంబంధిత అధికారులు, ప్రజలు, విద్యార్థులు, మహిళలు పాల్గొన్నారు.
స్వచ్ఛ భారత్ ఉద్యమంలో భాగంగా ఈరోజు మనం స్వచ్ఛాంధ్ర ఉద్యమం చేస్తున్నాం. దీనిలో భాగంగా విద్యార్థులకి, తర్వాత హౌస్ వైఫ్స్కి, తర్వాత ఎంప్లాయీస్కి, బయట తిరిగే ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి కాటన్తో చేసినవి, తర్వాత ఆరోగ్యకరమైన బ్యాగ్స్ వాడాలని చెప్పి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ఈరోజు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని తప్పించాలని. సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది, బాగా ప్లాస్టిక్ బ్యాగ్స్, తర్వాత వాటర్ బాటిల్స్ చిన్నవి ఇవన్నీ వస్తున్నాయి. వాటిని తప్పించి మనం ఈ కాటన్ బ్యాగ్స్ ప్రతితో తయారు చేసినవి ఆరోగ్యానికి మంచిదైన కాటన్ బ్యాగ్స్ వాడమని చెప్తున్నాం. అట్లాగే వాటర్ బాటిల్స్ కూడా రిపీటెడ్ యూజ్ ఉండే వాడి తయారవుతుంది, వాటిని వాడమంటున్నాం, వాడి పడేసేవి కాకుండా. ఈ విధంగా మనం స్వచ్ఛాంధ్ర భారత్, స్వచ్ఛాంధ్ర ఉద్యమంలో క్లీన్లీనెస్ పాటిస్తానని చెప్తున్నాం. రోడ్ల మీద ఉన్న చెత్తని పడేయటమే కాకుండా మనం వెళ్ళేటప్పుడు ఏదైనా చెత్త కనపడితే దాన్ని తీసి డస్ట్బిన్లో వేయాలి. మనం పడేసే చెత్త కూడా మనం తీసుకెళ్లి డస్ట్బిన్లో వేసే విధానం పాటించాలని చెప్పి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఇతర పాశ్చాత్య దేశాల్లో కానీ ఇతర కంట్రీలో కానీ గత 60-70 సంవత్సరాలు
స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర
నెక్స్ట్ 10-15 ఏళ్ళు కానీ చేసుకుంటే మన భారతదేశం కూడా పాశ్చాత్య దేశాల్లాగా చాలా క్లీన్ గా మన జీవితాలు బాగుండేటట్టు ఉంటుంది. కాబట్టి ఈ ఉద్యమం మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ప్రతి నెలలో మూడో వారం చేస్తున్నాము. ఇది సంవత్సరాలు సంవత్సరాలు చేస్తే కానీ మనకున్న మురికి, మనకున్న పరిశుభ్రత అలవాటు పడు, మురికి తప్పించి పరిశుభ్రత అలవాటు పడు. తర్వాత పర్సనల్ గా కూడా అందరూ పరిశుభ్రత పాటించాలి. మనకి తెలుసు, మనకున్న గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీలకు కానీ తర్వాత కొన్ని స్లమ్ ఏరియాస్ కానీ పరిశుభ్రత ఇది లేదు. గవర్నమెంట్ అన్ని చర్యలు తీసుకుంటుంది. వాళ్ళు కూడా పరిశుభ్రమైన నీరు, పరిశుభ్రమైన గాలి ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈ ఉద్యమం ఇంకా సక్సెస్ అవ్వాలని, ఇంకా ముందు ముందు బాగుండాలని మేము ఆశిస్తున్నాం. Thank you.
ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం అందరం కూడా గుర్తించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి ఎంతో ప్రాధాన్యతనిస్తూ ఈ కార్యక్రమం ఎలా జరుగుతోందని పర్యవేక్షించడానికి స్పెషల్ ఆఫీసర్లు కూడా నియమించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లాలో గౌరవ ప్రజాప్రతినిధులతో పాటు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు పెట్టిన కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతోంది. ఎంతో చక్కగా అందరూ కూడా పాటిస్తూ ఈ నగరాన్ని మరింత స్వచ్ఛంగా తయారు చేస్తూ ఉన్నారు. మనం ఈ రోజు చూస్తున్నట్టయితే మున్సిపాలిటీల్లో చాలా లెగసీ వేస్ట్ కూడా ఉంది. అటువంటి వాటిని పారేయకుండా చెత్త చెత్త కాదని దాన్ని చెదరిన సంపదగా భావించాలని, రీయూజ్, రెడ్యూస్ మరియు రీసైకిల్ అనే విధానంతో వేస్ట్ మేనేజ్మెంట్ జరగడంతో పాటు మన రాష్ట్రంలో ఎంతో ప్రయోగాత్మకంగా ప్రారంభించిన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కూడా ఈరోజు చాలా చక్కగా పనిచేస్తున్నాయి. అటు వైజాగ్ లో కానీ ఇటు గుంటూరులో కానీ వేస్ట్ నుంచి విద్యుత్ తయారు చేసే ప్లాంట్లు ఇప్పుడు రన్నింగ్ లో ఉన్నాయి. ఇదే పద్ధతిలో రాజమండ్రి క్లస్టర్ లోను, నెల్లూరు మరియు చిత్తూరు క్లస్టర్స్ లో కూడా త్వరలోనే ఈ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లను స్థాపించడానికి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ అలాగే విద్యుత్ శాఖ సమన్వయంతో పనిచేస్తూ త్వరలోనే ఈ ప్లాంట్స్ ని ప్రారంభించడానికి కూడా ఏర్పాట్లు చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. మన జిల్లాలో అపారమైన ప్రకృతి వనరులు ఉన్నాయి. అలాగే పర్యావరణం కూడా ఎంతో పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్య సూచికలన్నింటిలో కూడా చిత్తూరు జిల్లా ముందుంటుందని, అభివృద్ధి సూచికల్లో కూడా ముందు ఉంటుందని మేమందరం కూడా గట్టిగా విశ్వసిస్తున్నాము. దీనికి సహకరిస్తున్న ప్రజాప్రతినిధులందరితో కూడా తోడ్పాటు చేసుకుంటూ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారి దార్శనికతకు తగ్గట్టుగా అమలు చేస్తూ రానున్న రోజుల్లో స్వర్ణాంధ్రను ఖచ్చితంగా మనందరం సాధిస్తామని, దానికి భాగస్వాములు అవ్వాల్సిందిగా ప్రతి ఒక్క పౌరులను కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రతి మూడవ శనివారంని మనము స్వచ్ఛాంధ్ర దివస్ గా మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
మామూలు అప్పుడే ఎట్ట పూసుకొని అడ్డే పెట్టాలనా ఊరేసాం.
ఇందులో భాగంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలు, ప్రజాప్రతినిధులు మరియు మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ స్పెషల్ ఆఫీసర్ గారి నేతృత్వంలో మనం ఈ విధంగా స్వచ్ఛాంధ్ర మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాము. స్వచ్ఛత అనేది మన కార్పొరేషన్ కార్మికులు లేదు అంటే మన పంచాయత్ కార్యకర్తలు మాత్రమే చేసేది కాదు. ప్రతి ఒక్క పౌరుడు కూడా, మన చిత్తూరులో ఉన్న ప్రతి ఒక్క పౌరులు కూడా వ్యక్తిగతంగా స్వచ్ఛత స్టార్ట్ చేయాలి, వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటేనే, చిత్తూరు ప్రజలందరూ కూడా పాల్గొంటేనే మనం మన చిత్తూరుని స్వచ్ఛ చిత్తూరుగా తీర్చిదిద్దామని తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం ద్వారా మీ అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. మన చిత్తూరుని స్వచ్ఛ చిత్తూరు వైపు నడిపించాలని మీ అందరి సహకారం నేను కోరుతున్నాను. Thank you.